Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. అందరికైతే మన ఫ్రెండ్స్కు, మన ఫాలోవర్స్కు అందరికి happy new year friends. Late విషయం చెప్తున్నా, నాకు 3 డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకు గొంతు కూడా రాసింది, సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్. చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మనం కూడా అదేవిధంగా మీ ముందుకు మంచి ఆఫర్లతో మంచి డీల్స్ మేము కూడా ప్రయత్నిస్తున్నాం, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, ఓకేనా? మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మంచి డీల్స్తో మంచి ఆఫర్ తీసుకొని వస్తాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ ఇచ్చా, అందరు దాంతో జాయిన్ కాండి, ఓకే. ఇంకోటండి, చాలామంది మన షైనీ మొబైల్స్ నేమ్ వాడి మన కస్టమర్స్కి ఫోన్ చేసి అమౌంట్ అడుగుతున్నారంటే ఎవరు పోయద్దండి. మన షాప్ నుండి, మన షైనీ మొబైల్ షాప్ నుండి, మన నెంబర్ నుండి వచ్చేనే మేము అడగ, మాకు డబ్బులు అడగాల్సిన అవసరం కూడా లేదండి. మన నెంబర్ వచ్చేసి 88852383 నెంబర్ నుంచి ఫోన్ వచ్చే మాత్రమే రెస్పాన్స్ ఉంది. వేరే నెంబర్లు చేసి మన పేరు చెప్పి డబ్బులు అడుగుతున్నారు, అలాంటి మేము మోసపోద్దు ఫ్రెండ్స్. మన ఫాలోవర్స్ అందరూ చెప్తున్నారు, చాలా మంది నాకు 3 డేస్ నుంచి ఫోన్ చేస్తున్నారు అందరూ, ఓకేనా? ఒకసారి మన దగ్గర ఏం మోడల్స్ వచ్చాయి, ఎంత రేటు ఉన్నాయో ఒకసారి చెప్తా చూడండి. దగ్గరికి రావు, సెల్ ఒక్కటే చూపి. Nothing 2A Plus, 12 GB RAM, 256 GB internal, black colour, 20 days mobile ఇది. ఇంకా మనకు 11 months 10 days warranty ఉంది. బ్రాండ్ ఉంది మొబైల్, మొత్తం ఫుల్ కిట్ ఉంది, బిల్లు, బాక్స్, చార్జర్ అందుకు. ఇది వచ్చేసి మనకి కేవలం 22,000 వస్తుందండి, ఓకేనా? అలాగే iQOO Z7 Pro, 8 GB RAM plus 128 GB internal, under warranty mobile, మొత్తం ఫుల్ కిట్ ఉంది, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్టీ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మనకు కేవలం 15,700 వస్తుందండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే Vivo T3 Pro, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, 3 months old, brand ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం 18,000 వస్తుందండి. అలాగే పోకో F6 5G, ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB internal. ఇది కూడా జస్ట్ అసలు అన్యూజ్డ్ ఫోను, ఎక్కువ యూజ్ చేయలేదు కస్టమరు. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 18,000 వస్తుందండి. బ్రాండ్ ఉంది మొబైల్, మిల్ట్ కండిషన్ అండి, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. చూడండి, గేమింగ్ వాళ్ళకు బాగుంటుంది మొబైల్, చూడండి, ఓకేనా? తొందరగా బుక్ చేసుకోండి, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే OnePlus Nord C4, 8 GB RAM, 250 GB internal, మనకు వచ్చేసి కేవలం 17,500 వస్తుందండి. 8 GB RAM, 250 GB internal, brand ఉంది మొబైల్, చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు. అలాగే Vivo Y28s, ఇది వచ్చేసి 6 GB RAM, 128 GB internal, ఆన్లైన్లో కొత్తది 15,000 ఉంది.
ఇది వచ్చేసి మనమే జస్ట్ ఓపెన్ చేసామండి. కస్టమర్ ఓపెన్ చేసిన తర్వాత నాకు నచ్చలేదు, నేను వేరే తీసుకుంటా మొబైల్ అన్నాడు. అందుకు వచ్చేసి మనం 3000 లెస్ చేసి ఇస్తున్నాం. కేవలం అంటే కేవలం 2000 లెస్ చేస్తున్నాం. 13,500 వస్తుందండి. చూడండి, జస్ట్ ఓపెన్ చేసామండి. ఓకేనా? బెస్ట్ రేట్ అండి. ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. చూడండి, జస్ట్ ఓపెన్ పోవచ్చు కానీ ఏమని ఏం ఓపెన్ చేయలేదు. ఇలా మంచి మంచి ఆఫర్లతో తీసుకొని వస్తాము. కేవలం 13,500, మిల్ట్ కండిషన్ అండి. అలాగే ఒప్పో K12X just ఒకటి 1 మంత్ ఓల్డ్, ఒకటి వచ్చేసి 3 మంత్స్ లోపు మొబైలే. బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. 6 GB RAM, 128 GB internal. కేవలం అంటే కేవలం మన దగ్గర 10,500 వస్తాయండి. బ్రాండ్ ఉన్నాయి చూడండి. ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి, కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ లేదు. అలాగే Realme 13, 8 GB RAM plus 128 GB internal. ఇది వచ్చేసి మనకు జస్ట్ 10 డేస్ మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 14,000 వస్తుందండి. ఎవరైనా కానీ తొందరగా బుక్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో, ప్రొద్దుటూరు రోడ్లో, క్యామెల్ హాస్పిటల్ ఆపోజిట్ మన షాపు. ఎవరైనా తొందరగా విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఎక్స్చేంజ్ చేసుకోవాలని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. దూరం ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకుని ఏదైనా కొరియర్ చేస్తాం. దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. Thank you.